కుక్కలకు కుటుంబ నియంత్రణ ద్వారా పుట్టుకను నివారించడానికి అవకాశం ఉందని, ఈ అవకాశాన్ని కుక్కల ప్రేమికులు, పెంపకందారులు ఉపయోగించుకోవాలని మేయర్ గంగాడ సుజాత అన్నారు. నగర పరిధిలోని వర్మీ కంపోస్ట్ కాంపౌండ్లో కుక్కల నియంత్రణ ఆపరేషన్లు ప్రారంభించామన్నారు. జంతువులు చంపడం నిషేధం కనుక ప్రత్యేకమైన మార్గంగా కుక్కల పెరుగుదల నివారిస్తూ చర్యలు చేపట్టాలని సుప్రీంకోర్టు ఇటీవల ఇచ్చిన తీర్పుతో ఆపరేషన్ చేసే కార్యక్రమం చేపట్టడం జరిగిందని మేయర్ తెలిపారు. మామిడిపాలెంలోని వర్మీ కంపోస్ట్లో ఆపరేషన్ థియేటర్ ఏర్పాటు చేసి పశు సంవర్ధక శాఖ డాక్టర్లచే ఆపరేషన్లు చేయించి 3 రోజుల పాటు అబ్జర్వేషన్లో ఉంచి వాటికి జియో ట్యాగ్ వేసి ఎక్కడైతే కుక్కలను తీసుకువచ్చామో అక్కడే వదిలివేయడం జరుగుతుందన్నారు. ప్రజలు కానీ జంతు ప్రేమికులు కానీ స్వచ్ఛందంగా ముందుకు వచ్చి మీ కుక్కల పెరుగుదల నియంత్రణ ఆపరేషన్ చేయించడం ద్వారా మీ ప్రాంతంలో కుక్కల బెడద నుంచి కాపాడుకోవచ్చన్నారు. కార్యక్రమంలో కమిషనర్ కోడూరు వెంకటేశ్వర్లు, పశు సంవర్ధక శాఖ డీడీ జగత్ శ్రీనివాస్, కుక్కల ప్రేమికుల ఆర్గనైజేషన్ సభ్యులు శిశీంద్రి, అరుణ, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
One more thing sir, catching
ఇది రోజు చేస్తారు కదా.
It's mandatory rule అండి. ఎందుకంటే ప్రీవియస్లీ అక్షింతలు పడ్డాయి కూడా.
దాదాపుగా 2 సంవత్సరాల నుంచి మాకు చాలా కంప్లైంట్స్ రావడం జరుగుతుంది. ఒకసారి అయితే ఒక చిన్న పిల్లవాడు ఇంట్లో ఆడుకుంటుంటే ఆ పిల్లోడిని కూడా కాలు పట్టు లాక్కొని వచ్చి అని చంపేసే దృశ్యం కూడా మనకి రీసెంట్గా మరి ఒంగోలులో జరగడం జరిగింది. అలాగే మనం ఇతర ప్రాంతాల్లో కనుక చూసినట్లయితే ఇది డాగ్స్ మీద చాలా చాలా కంప్లైంట్స్ ఉన్నాయి. అయినప్పటికీ కూడా మరి మనకి సుప్రీంకోర్టు ఆర్డర్స్ కానివ్వండి, మరి ప్రభుత్వం వారు కూడా మరి కుక్కల్ని చంపకూడదు, ఖచ్చితంగా వాటికి ఈ బర్త్ కంట్రోల్ చేసి తద్వారా వాటికి మంచి ఫుడ్ ఇచ్చినప్పుడు మాత్రమే మనము వాటిని నివారించడానికి అవకాశం ఉంటుంది తప్ప వాటికి ఏ రకమైన హాని చేయకూడదని చెప్పేసి చెప్పడం. అలాగే బ్లూ క్రాస్ వాళ్ళు కూడా మరి రకరకాల దాని మీద చాలా నిఘా పెట్టి కుక్కల్ని ఏం చేసేస్తున్నారు అని చెప్పి, అంటే ప్రజల యొక్క ఆరోగ్యం మాకు ఎంత ఇంపార్టెంటో ఈ డాగ్ లవర్స్ కానివ్వండి, బ్లూ క్రాస్ వాళ్ళు కానివ్వండి, అలాగనే మనకి స్నేహ
ఏజెన్సీ
ఏజెన్సీ వాళ్ళు కూడా మరి దాని యొక్క కుక్కల యొక్క ప్రాధాన్యత కానివ్వండి, వాటి యొక్క నివాసానికి కానీ ఎలాంటి ఆటంకం కూడా జరగకూడదని చెప్పి మరి మా మీద ఒత్తిడి తీసుకురావడం వలన మేము ఇంకా మనకి బర్త్ కంట్రోల్ చేయడం తప్ప వేరే మార్గం లేదు. కాబట్టి వీటన్నిటిని కూడా మనం మనుషులకి ఏ రకమైన ట్రీట్మెంట్ ఇస్తూ మనం ఎంత చక్కగా మనం చూసుకుంటున్నాం అట్లానే అంతకన్నా ఎక్కువగా మరి కుక్కలను కూడా చూడాల్సిన బాధ్యత ఉంది కాబట్టి, లేదంటే అలాగనే ప్రజలను విజ్ఞప్తి ఏమిటంటే మీ వీధుల్లో మీరు దగ్గరగా కుక్కలు దగ్గరకు వచ్చేటప్పుడు ఖచ్చితంగా మీరు ఫుడ్ పెట్టి వాటిని ఆదరిస్తున్నారు, అలాగే మీకు దగ్గర అవుతాయి కాబట్టి మీరు వాటిని పట్టి మాకు కూడా ఇచ్చినట్లయితే మేము ఈజీగా ఆ యొక్క ఏబీసీ చేసేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ దిశగా కూడా ప్రజలందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతూ.
స్నేహ ఏజెన్సీ వారి ద్వారా మరి ఏబీసీ ఆపరేషన్స్ చేసేటువంటి కార్యక్రమం స్టార్ట్ అయింది.
4 రోజుల అనంతరం ఆ కుక్కలని ఈరోజు మళ్ళీ తిరిగి వాటి స్వస్థలాలకు మళ్ళీ పంపించడం జరుగుతుంది. ఎక్కడైతే మేము డాగ్స్ని క్యాచ్ చేస్తున్నామో అక్కడ జియో ట్యాగింగ్ చేయడం, అట్లాగే తీసుకొచ్చినటువంటిని మళ్ళీ ఏ వీధిలో తీసుకొచ్చారో అక్కడ వదిలేటువంటి కార్యక్రమం ప్రభుత్వ నిబంధనల మేరకు చేస్తున్నాం. మరి కార్యక్రమంలో ఇక్కడ ఉన్నటువంటి ఈ డాగ్ లవర్స్ ఉన్నారు, ఇక్కడ ఉన్నటువంటి సికిందర్, తర్వాత దివ్య అండ్ టీం వాళ్ళందరూ కూడా పిలిచి వాళ్ళతో కూడా వాళ్ళ సలహాలు సూచనలు తీసుకొని అందరికీ అనుకూలంగా ఉండే విధంగా ప్రజల యొక్క సంక్షేమమే ముఖ్యం కాబట్టి ఈ వీధి కుక్కలు చిన్నపిల్లలపై దాడులు చేయకుండా వాటి అగ్రెసివ్గా ఉండేటువంటి డాగ్స్ని గుర్తించి ఇట్లాంటి వాటికంతా కూడా బర్త్ కంట్రోల్ ఆపరేషన్స్ స్నేహ ఏజెన్సీ ద్వారా చక్కగా నిర్వహిస్తున్నాం. ప్రజలందరూ కూడా సహకరించాలి. అలాగే ఆ ఎనిమల్ లవర్స్, డాగ్ లవర్స్ అందరూ కూడా మాకు సహకరించినందుకు వారికి కూడా మరి మా ఒంగోలు నగరపాలక సంస్థ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఇక్కడ ABC for animals అంటే యానిమల్ బర్త్ కంట్రోల్. ఇది డాగ్స్కి అంటే మగ కుక్కలు ఉంటాయి, ఆడ కుక్కలు ఉంటాయి. ఈ రెండిటికి ఆపరేషన్ చేసి అంటే బర్త్ కంట్రోల్ నెక్స్ట్ తదుపరి పిల్లలకి ప్రసవించకుండా కంట్రోల్ చేసేటట్టుగా మరి ఈ ఆర్గనైజేషన్ వారు ఈ యానిమల్ బర్త్ కంట్రోల్ను ఇక్కడ ప్రారంభించడం జరిగింది. అట్లాగే తదుపరి దానికి ఒక 1 వీక్ సపోర్టివ్ ట్రీట్మెంట్ కానీ, యాంటీబయాటిక్ ట్రీట్మెంట్ కానీ, వాటికి వివిధ ఆహారం కానీ చక్కగా హెల్తీగా ఆరోగ్యంగా ఉండే ఆహారం ఇవ్వడం జరుగుద్ది. ఎక్కడైతే మనం ఆ కుక్కల్ని మనం ఏ వీధిలో అయితే కలెక్ట్ చేసుకొని తీసుకొచ్చామో ఆ వీధిలోనే మళ్ళీ వదిలేస్తాం.